అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే అందరికీ ఎంతో ఈజీ ఒక మంచి వీడియో అని చెప్పుకోవచ్చండి. ఎందుకు అంటే మీకు ఒక మనిషి అన్నాక ఎన్నో కోరికలు అనేవి ఉంటాయన్నమాట. కొంతమందికి డబ్బు సంపాదించాలని, కొంతమంది సంతానం కోసమని, లేదా కొంతమంది తన అర్థం చేసుకునే లైఫ్ పార్ట్నర్ తనకి జీవితంలో రావాలి, కొంతమంది కష్టాలు తొలగిపోవాలని, లేదా మాకున్న అప్పులన్నీ తీరిపోవాలి. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక అనేది ఖచ్చితంగా ఉండే తీరుతుందన్నమాట. కోరిక లేదు అన్న మనిషి అంటూ ఎవ్వరు ఉండరండి. పైకి చెప్పుకోవచ్చు మాకు ఎలాంటి కోరికలు లేవు అని, కానీ అది ఎంత మాత్రం కరెక్ట్ కాదన్నమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కోరికలు అనేవి ఉంటాయి. మరి మీ కోరికలన్నీ సరిగ్గా 3 రోజుల్లో తీరిపోయి ఒక బ్రహ్మాండమైన అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఇది ఒక లక్కీ వీడియో లాగా చెప్పుకోవచ్చు అన్నమాట. నిజంగా ఫ్రెండ్స్, ఏదైనా సరే ఎంత పెద్ద కోరికైనా ఎంత పెద్ద సమస్య అయినా సరే 3 రోజుల్లో దానికి పరిష్కార మార్గము, 3 రోజుల్లో మీకు సమాధానం దొరికి ఒక మంచి వీడియో అన్నమాట ఇది. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ సింబల్ని మీ చేతిలో రాసుకుంటే సరిపోతుంది అనమాట. మరి రాసుకుంటే సరిపోతుందంటే ఖచ్చితంగా సరిపోతుందండి. ఎందుకంటే ఇది అంత అద్భుతమైన సింబల్ అన్నమాట. ఈ సింబల్ మరి ఏంటి, అది ఎలా అనేది ఇప్పుడు నేను వీడియోలో క్లారిటీగా అయితే చెప్పబోతున్నానండి. నేను మీకు ఆ సింబల్ కూడా వేసి చూపిస్తాను అనమాట. మీరు చూసుకొని చక్కగా ఒక 3 రోజులు వరుసగా చేసినట్లయితే ఖచ్చితంగా మీకు బెస్ట్గా అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా అసలు ఆ సింబల్ ఏంటో, దాని విశిష్టత ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందాము. మనం ఈ సింబల్ని మీ లెఫ్ట్ హ్యాండ్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. లెఫ్ట్ హ్యాండ్లో బొటన వేలు కింద అయితే వేసుకోవాలన్నమాట. ఇది బ్లూ కలర్ పెన్ కానీ లేదా గ్రీన్ కలర్ పెన్ కానీ యూస్ చేసుకోండి. నా దగ్గర బ్లూ కలర్ పెన్ ఉంది కాబట్టి నేను బ్లూ కలర్ అయితే యూస్ చేశాను. మ్యాక్సిమం ఉంటే మీ దగ్గర వీలైనంత వరకు గ్రీన్ కలర్ పెన్తో అయితే యూస్ చేయండి. మరి ఎప్పుడు చేయాలి, అసలు ఏ టైంలో వేసుకోవాలంటే వీలైతే హోరా సమయంలో వేసుకోండి. లేదు అంటే మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు పొద్దున కొంచెం ఫ్రెష్ అయిపోయి స్నానం చేసాక ఖాళీ ఉన్నప్పుడు వేసేసుకోండి, అంతే. ఇంకేం చేయని అవసరం అనమాట. వేసేసుకొని ఒక 2 నిమిషాలు ధ్యానం అనేది చేసుకోవాలన్నమాట. చాలా సింపుల్ అండి, ఈజీ అని, పెద్ద ఖర్చుతో కూడిన పని కాదు, పెద్ద సమయం కూడా కేటాయించదు అనమాట. ఈ సింబల్ కూడా చాలా సింపుల్గా తేలిగ్గా వేసేసుకోవచ్చు. మరి మీరు ఇది వేసేసుకున్నాం కదా, పొద్దున వేసుకుంటాము, మధ్యాహ్నం ఏదైనా పని చేసినప్పుడు పోతుంది కదా, మళ్ళీ ఏం చేయాలి అని చెప్పి డౌట్ వచ్చింది కదా. ఏం చేయనవసరం లేదండి, ఒక రోజుకి ఒక్కసారి వేసుకున్నాను అనమాట. అది పొద్దున కానీ సాయంత్రం కానీ రాత్రి అయినా వేసుకొని పడుకోవచ్చు. లేదు అంటే పొద్దున వేసేసుకొని అది చెరిగిపోయినా సరే మీకు ఆ సింబల్ అనేది మైండ్లో సేవ్ అయిపోతుంది అనమాట. అది చూసుకుంటూ ఉండండి. మరి ఆ సింబల్ ఏంటి అంటే ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్, ఇది ఈ సింబల్ అనమాట. ఈ సింబల్ మీరు మీ చేతి మీద అయితే గీసుకొని పెన్తో, గ్రీన్ కలర్ కానీ బ్లూ కలర్ కానీ పెన్తో గీసుకొని తరువాత మీ కుడి చేయి తీసుకొచ్చి ఆ సింబల్ మీద పెట్టండి ఫ్రెండ్స్. అంటే ఎడమ చేతి పైన మీరు సింబల్ వేసుకున్నారు కదా, ఆ చేతి పైన ఆ సింబల్ మీద కుడి చేయి అనేది పెట్టి మీరు ఒక 2 నిమిషాలు అనేది ధ్యానం అనేది చేసుకోండి. లేదు అంటే కుడి చేయి అనేది దాని మీద పెట్టి మీ కోరిక, సమస్య ఏదైతే ఉందో అది తీరిపోవాలని చెప్పి హార్ట్ఫుల్గా మనస్ఫూర్తిగా చెప్పుకోవాలన్నమాట. ఎలాంటి టెన్షన్స్ ఏమీ లేకుండా ఒకరిని బాధ పెట్టే కోరిక కాకుండా మీకు మీ కుటుంబ సభ్యుల కోసము, లేదా అంటే ఇతరులు ఎవరైనా బాగుపడడం కోసమైనా సరే మీరు ఇది చేసుకోవచ్చు. వాళ్ళకి ఆ కోరిక తీరాలి, వాళ్ళు మంచిగా ఉండాలని చెప్పైనా సరే మీరు చెప్పుకోండి అనమాట. గుర్తుంది కదా ఫ్రెండ్స్, ఎడమ చేతిలో బొటన వేలు కింద ఆ సింబల్ వేయాలి. ఆ చేతి మీద కుడి చేయి అనేది పెట్టి మీ కోరిక అనేది మనస్ఫూర్తిగా చెప్పుకోవాలన్నమాట. ఇలా మీరు ఒక 3 రోజులు చేసి చూడండి, ఖచ్చితంగా మీకు ఆ 3 రోజుల్లోనే ఒక మంచి ఫలితం అయితే ఉంటుంది. మీ కోరిక తీరే మార్గము కనిపిస్తుంది. అలానే లేదు అంటే మీ కోరిక తీరడానికి అవసరమైన ఐడియాలు కానివ్వచ్చు, లేదంటే ఎవరైనా మనిషి ద్వారా కానీ ఎలా అయినా సరే మీకు సందేశం కానీ ఏదో ఒకటైతే ఖచ్చితంగా అందే తీరుతుంది అనమాట. నమ్మకంతో ఎవరైతే ఈ చిన్న సింబల్ని చేతిలో వేసుకొని ఇప్పుడు నేను చెప్పిన విధంగా చేసి చూస్తారో వాళ్ళకి ఖచ్చితంగా అతి కొద్ది రోజుల్లోనే చాలా అంటే చాలా మంచిగా బెస్ట్గా అయితే రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం నమ్మకంతో నమ్మి చేయాలి కానీ ప్రతిదీ కూడా మన వశమైపోతుంది ఫ్రెండ్స్. ఇది నేను ఎన్నో వీడియోస్లో చెప్పున్నాను, ఇప్పటికీ కూడా చెప్తూనే ఉన్నాను అనమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దండి. ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారో సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.